ఒకరు తెలంగాణ ఉద్యమ యోధుడు, 5-6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి, ప్రస్తుతం లోక్సభ సభ్యుడు, భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర స్థాయిలో అగ్రనాయకుడు. అటువంటి వ్యక్తి ఒకరు. మరొకరు మేధావి, విద్యావర్గాల్లో ఎంతో ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి, ఇంటలెక్చువల్గా మిడిల్ క్లాస్లో కానీ ఇతరత్ర వర్గాల్లో కానీ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరూ ఎవరో ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది. ఒకరు etela rajender, ఇంకొక ఆయన ప్రొఫెసర్ నాగేశ్వర్. వీళ్ళిద్దరి మధ్య నెలకొన్నటువంటి వివాదం అనేది ఇప్పుడు మీడియా రాజకీయ వర్గాల్లో పెద్ద సంచలనంగా మారింది. వ్యక్తిగత స్థాయికి వీళ్ళిద్దరూ గతంలో సన్నిహితమైనటువంటి పరిచయం కలిగినటువంటి వాళ్ళు, ఒకరినొకరు పరస్పరం గౌరవించుకునేటటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు. కానీ ఒక అంశాన్ని ప్రాతిపదికగా చేసుకుంటూ పరస్పరం వ్యక్తిగత దూషణలకి పాల్పడడం, దాంతో ఎవరు కూడా వెనక్కి తగ్గకుండా ఎదుటి వాళ్ళు క్షమాపణ చెప్పాలి అనేటటువంటి స్థాయిలో ప్రత్యేకమైనటువంటి వీడియోలు చేసుకోవడము, వీటన్నిటి నేపథ్యంలోని మీడియాలోని రాజకీయ వర్గాల్లోనూ వీళ్ళకి సంబంధించినటువంటి చర్చ పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. సూడో మేధావి అంటూ ప్రొఫెసర్ నాగేశ్వర్ని ఉద్దేశించి etela rajender వ్యాఖ్య చేయడము, సూడో పొలిటీషియన్ అంటూ ఈటల రాజేందర్ని ఉద్దేశించి ప్రొఫెసర్ నాగేశ్వర్ వ్యాఖ్యానం చేయడము, తాను జెండాలు మారుస్తూ రోజుకో పార్టీ మారుస్తూ ఉన్నటువంటి వ్యక్తిని కాదంటూ నాగేశ్వర్ చాలా సీరియస్గానే కామెంట్ చేయడము, అసలు సామాన్యుల యొక్క సమస్యలు ఏంటి, పేద వర్గాలు ఎలా ఉంటాయనేది తెలియకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని భుజాలపైకి ఎత్తుకుని హైడ్రా అనేది ఒక పెద్ద వ్యవస్థ అన్నట్లుగా ప్రొజెక్ట్ చేస్తూ ప్రొఫెసర్ నాగేశ్వర్ భుజాలపైన మోయడం ఏంటి అంటూ etela rajender ప్రొఫెసర్ నాగేశ్వర్ని వేలెత్తి చూపుతూ విమర్శించడం, ఈ నేపథ్యంలో ఇదంతా కూడా పెద్ద ఎత్తున దుమారంగా మారింది. ఈ ఇరు వర్గాలు, ముఖ్యంగా నాగేశ్వర్ అయితే తన మీడియా ఉన్నటువంటి తన సోషల్ మీడియా గ్రూప్ ద్వారా బహిరంగంగా చాలా పెద్ద ఎత్తున ధ్వజమెత్తుతూ విమర్శలు చేస్తున్నారు. ఇక etela rajender అనుచరులు అయితే ప్రొఫెసర్ నాగేశ్వర్కి ఫోన్ చేసి ఇతరత్ర అనేక రూపాల్లో వేధింపులకు గురి చేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే కనుక ఈ వివాదానికి ప్రాతిపదిక కానీ, లేదంటే ఒక హుందాతనాన్ని కోల్పోవడం కానీ, ఈటల వర్సెస్ నాగేశ్వర్ అన్నట్లుగా కానీ ఇద్దరు ఎవరిది తప్పు అనే చర్చ అయితే సాగుతోంది. ముఖ్యంగా ప్రొఫెసర్ నాగేశ్వర్కి ఒక స్వతంత్ర భావాలు కలిగినటువంటి వ్యక్తిగా, ఇండిపెండెంట్ అనలిస్ట్గా, పొలిటికల్ అంశాల మీద సమగ్రమైనటువంటి క్షుణ్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి మేధావిగా గుర్తింపు ఉన్న మాట వాస్తవము. అదే సమయంలో etela rajender చాలా ఫోర్స్ఫుల్ పొలిటీషియన్, క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలతోటి మమైకమైనటువంటి గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ తెలిసినటువంటి పొలిటీషియన్గా, ప్రజాప్రతినిధిగా ఆయనకు సైతం ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంతో ఎడతెగని పెనవేసుకున్నటువంటి బంధం కలిగినటువంటి వ్యక్తిగా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి etela rajender. రాజకీయంగా ఉన్నటువంటి etela rajender నాలుగు మాటలు అనడము, ప్రతిపక్షాలని విమర్శించడము, ప్రత్యర్థులను విమర్శించడము, తాను గతంలో తనకు బాస్గా ఉన్నటువంటి కేసీఆర్ని విమర్శించడం, ఇవన్నీ రాజకీయాల్లో ఒక భాగమే. అయితే ప్రొఫెసర్ నాగేశ్వర్ని చూస్తే కనుక మేధోపరమైనటువంటి అంశాల్లో న్యూట్రాలిటీని కనపరుస్తూనే ఇండిపెండెంట్గా తన వైఖరిని వెల్లడించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన వైపు విద్యా వర్గాలు కానీ మధ్యతరగతి వర్గాలు కానీ ఆలోచనా పరులు అనేవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇటీవల కాలంలో చూస్తే కనుక ప్రొఫెసర్ నాగేశ్వర్ సైతం కొన్ని సందర్భాల్లో పొరపాట్లు చేయడము, లేదంటే తప్పుడు అంచనాలు వేయడము, లేదంటే తన భావన తన వైఖరే కరెక్ట్ అయింది అనేటటువంటి ధోరణిలో విశ్లేషణలు చేయడం అనేది విమర్శలకు సైతం తావిస్తోంది. ఇటీవల ఎన్నికల్లో చూసాము, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి ఆయన చేసిన విశ్లేషణలు చాలా విమర్శలకు గురయ్యాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొంచెం ఆయన అటువైపు మొగ్గు చూపుతూ వ్యాఖ్యానాలు చేశారనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద తెలుగుదేశం కూటమి తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రభుత్వానికి పెత్తనం వస్తుంది సొంత భూముల మీద, ప్రజల యొక్క సొంత భూముల మీద అంటూ చేసినప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్రం తీసుకొచ్చింది, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం లేదన్నట్లుగా వైఎస్ఆర్సీపీని కొంచెం వెనకేసుకొచ్చే విధంగా ప్రొఫెసర్ నాగేశ్వర్ విశ్లేషణలు చేయడము, తర్వాత ఇది మొత్తం తప్పునంతా కూడా కేంద్ర ప్రభుత్వం మీదకే తోసేసేటటువంటి ధోరణిలో ఆయన చాలా దూకుడుగా తన విశ్లేషణలు చేయడము. నిజానికి కేంద్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురమ్మని చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అంటే అప్పట్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కొన్ని మార్పులు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొన్ని మార్పులు చేసి ల్యాండ్ టైటిలింగ్ ఏదైనా వివాదం ఏర్పడితే ఆ వివాదాలను పరిష్కరించేందుకు ఉన్నత స్థాయిలో అంటే రెవెన్యూ అధికారులు కానీ గ్రూప్ 1 అధికారులు కానీ అని అఫీషియల్ ఉండాలి వివాదాలు పరిష్కరించడానికి అని కేంద్ర చట్టం చెబుతుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ చట్టంలో ఎనీ పర్సన్ అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉండొచ్చు, వాళ్ళు అంటే పంచాయతీలు చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే రౌడీ పంచాయతీలు చేసి భూముల మీద ఎవరైనా రెండు వివాదాలు ఉంటే వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చేటటువంటి, అలా అధికారి ఉండాల్సిన చోట పర్సన్ అంటే ఎవరినైనా పెట్టొచ్చు, అంటే వైఎస్ఆర్సీపీ నాయకులను పెట్టొచ్చు, ఇంకా ఎవరినైనా పెట్టొచ్చు అనే ధోరణిలో చేసినటువంటి కీలకమైన సవరణ విషయాన్ని నాగేశ్వర్ ప్రస్తావించకుండా ఇదంతా కేంద్రం తప్పే అన్నట్లుగా తోసిపుచ్చడం అంటే ఒకవైపు చెప్పాలంటే తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కొంతమేరకు సేఫ్ గార్డ్ చేసి పక్కన కూర్చోబెట్టే విధంగా ఈ చట్టం యొక్క దోషమంతా కేంద్రానిదే అనే ధోరణిలో అప్పట్లో నాగేశ్వర విమర్శలు చేయడం, విశ్లేషణలు చేయడం, దీంతో టీడీపీ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఆయన మీద దుమారం లేపడం అనేది చాలా చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలే ప్రొఫెసర్ నాగేశ్వర్ మీద చేశారు. కానీ తన వైఖరిని మార్చుకోకుండా చివరి వరకు కూడా వైఎస్ఆర్సీపీకి ఆయన మద్దతుగానే విశ్లేషణలు చేయడం అనేది మనకి కనిపించింది. అందువల్ల ఇండిపెండెంట్ వ్యూ కలిగినటువంటి స్వతంత్ర మేధావిగా, ఒక రకమైనటువంటి నిశ్చలంగా ఉండేటటువంటి వ్యక్తిగా ఆయనకు ఉన్నటువంటి ఆ ట్రాక్ రికార్డుని మాత్రము ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆయన పోగొట్టుకున్నారని చెప్పాలి. తాజాగా సైతం హైడ్రా వివాదంలో అటు ఈటెల రాజెందర్ ఇటు నాగేశ్వర్ చేస్తున్నటువంటి విమర్శలు సైతము అదే రకమైనటువంటి ధోరణి చేస్తున్నాయి. etela rajender ఎలాగో ఆయన అనేక రకాలైనటువంటి ఆప్షన్స్ ఎత్తుకున్నారు. బీఆర్ఎస్లో ఉన్నారు, బీఆర్ఎస్ తర్వాత కేసీఆర్తో విభజించారు, తర్వాత సొంత పార్టీ పెట్టాలనుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో కలవాలనేటటువంటి సంప్రదింపులు జరిపాయి. తర్వాత కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీతో కలిస్తే కనుక తనకి కొంత పొలిటికల్ అడ్వాంటేజ్ ఉంటుంది అనుకుంటూ ఒక పొలిటీషియన్గా etela rajender సైతం కప్పగంతులు వేస్తూ రకరకాలైనటువంటి ఆప్షన్స్లో తనకు నచ్చినట్లుగానే వ్యవహరించారనే చెప్పాలి. అంతేకాకుండా etela rajender తీసుకున్నటువంటి పొలిటికల్ వైఖరి అదైతే, ప్రొఫెసర్ నాగేశ్వర్ తాజాగా చేస్తున్నటువంటి విమర్శలు మాత్రం etela rajender యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగానే ఉన్నాయి. ఒకవైపు బండి సంజయ్ని అంటే భారతీయ జనతా పార్టీ బీజేపీ శాఖ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా తప్పించడానికి ఈటల రాజేందరే పనిచేశారు అనేటటువంటి, అంటే నిజానికి పొలిటికల్ విమర్శల్లో పెద్దగా ఆధారాలు ఉండవు. etela rajender ఒక టీంని పనిగట్టుకుని తీసుకెళ్ళి బండి సంజయ్ని అధ్యక్షపీఠం నుంచి తప్పించారు. తర్వాత కరీంనగర్ ఎన్నికల్లో బండి సంజయ్ని ఓడించడానికి ట్రై చేశారు. మిగిలిన వాళ్ళకి ఎవరికి, బీజేపీ వాళ్ళకి ఎవరికి, అరవింద్ కానీ ఇతరులకు కానీ ఏమి మద్దతు, కిషన్ రెడ్డికి కానీ మద్దతు ఇవ్వలేదు. ఇలాగా ఈటెల రాజేందర్ని భారతీయ జనతా పార్టీలో బద్నాం చేయాలి అనేటటువంటి ధోరణిలో ప్రొఫెసర్ నాగేశ్వర్ విశ్లేషణలతో వీడియోలు చేయడము, ఈ రెండు వీళ్ళిద్దరి మధ్య అంటే న్యూట్రల్గా ఉండాల్సినటువంటి, న్యూట్రల్గా ఒక తటస్థ మేధావిగా ఇండిపెండెంట్ వ్యూ వ్యక్తం చేయాల్సినటువంటి నాగేశ్వర్ సైతము తన ధోరణిని మార్చుకుంటూ వ్యక్తిగతంగా దాడి చేయడము, etela rajender సైతము ప్రొఫెసర్ నాగేశ్వర్ హైడ్రాని సమర్థించవచ్చు, రేవంత్ రెడ్డిని సమర్థించవచ్చు, అది ఆయన యొక్క వ్యూ. దానిని పక్కన పెట్టి ప్రొఫెసర్ నాగేశ్వర్ని సుడో మేధావిగా అభివర్ణిస్తూ తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం, ఈ రెండు పక్షాలు అంటే ఈ ఇద్దరు వ్యక్తులు చేసుకుంటున్నటువంటి దుమారం మాత్రము మీడియాకి, సోషల్ మీడియాకి, రాజకీయ వర్గాలకి మాత్రం ఒక పెద్ద పబ్లిసిటీ సరుకుగా మారిందనే మనం చెప్పాలి.